అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel గాజాని చీల్చి చెండాడి పాదాక్రాంతం చేసుకుంది. భూ సొరంగాల్లో దాక్కుని దశలవారీగా పారిపోతున్న హమాస్ మిలిటెంట్లను ఓ వేపు ఊచకోత కోస్తూ పూర్తి ఆధిపత్యాన్ని సాధించాక ఇప్పుడు లెబనాన్ వైపు దృష్టి సారించింది ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ లెబనాన్ పైన విరుచుకుపడే తీరుకు, ఇజ్రాయిల్ ప్రదర్శిస్తున్న కసికి లెబనాన్ అసలు మిగులుతుందా, ఇజ్రాయిలులో కలిసిపోతుందా? ఇది ఇజ్రాయిల్ చేస్తున్న దారుణ దురాక్రమణ కాదు కదా అని ప్రపంచం నిలువుగుడ్లేసుకుని నిలబడి చూడాల్సి వస్తోంది ఇప్పుడు. ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు అమాంతంగా గాలిలోకి లేచి లెబనాన్ నగరాలను భయంకరంగా టార్గెట్ చేస్తున్నాయి. గత సోమవారం నుండి లెబనాన్ నార్త్ అండ్ ఈస్ట్ ప్రాంతాలపై సెవెంటీ ఫైవ్ టార్గెటెడ్ అటాక్స్ చేసింది. At a same time Lebanon చేసిన ఫార్టీ ఫైవ్ అటాక్స్ని విజయవంతంగా తిప్పికొట్టింది. లెబనాన్లో ఇప్పటి వరకు ఆరు వందల ముప్పై కంటే ఎక్కువ మంది చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. యుద్ధం కోరుకునేదైతే కాదు, మనమైతే శాంతి మంత్రమే పఠిస్తూ ఉంటాం. అవును కదా, మరి మనం భారతదేశంలో ఉండటం మన అదృష్టం. మనకు ఇలాంటి యుద్ధాలను గురించిన అనుభవం అస్సలు లేదు. కాబట్టి మనం శాంతి మంత్రం చదువుకుంటూ ఉంటాం. కానీ ఇజ్రాయిల్, లెబనాన్, ఇరాక్, సిరియా ఉన్నాయి చూశారా? ఈ ప్రాంతంలోని వారికి ప్రతిరోజూ యుద్ధంతోనే తెల్లవారుతుంది. వాళ్లకు శాంతి మంత్రం అంటే అర్థమే కాదు, యుద్ధ మంత్రం మాత్రమే వారికి అర్థమవుతుంది. ప్రస్తుతం లెబనాన్ని తూట్లు కొడుతున్న ఇజ్రాయిల్ని చూస్తే ఇజ్రాయిల్ రక్త పిపాసిలాగా, నెత్తురు రుచి మరిగిన పులిలాగా, పెద్ద ఆక్రమణదారులాగా కనబడుతుంది. మరి లెబనాన్ని ఆక్రమించుకోవడానికైనా ఇజ్రాయిల్ నిప్పులు కక్కుతూ నింగికి ఎగుస్తుంది ఇప్పుడు అంటే, అసలు ఎందుకు గాజాను ముగించింది, లెబనాన్ పైకి ఎందుకు వచ్చింది అంటే, ఇజ్రాయిల్ లెబనాన్ని గోకిందా, లెబనాన్ ఇజ్రాయిల్ని గోకిందా ముందుగా అన్నది చూడాలి కదా. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ముందు రోజు దాకా ఇజ్రాయిల్ కమ్మటి కునుకు తీస్తున్న పులిలా పడుకుని ఉంది. మరి అక్టోబర్ ఏడున ఏం జరిగింది? గాజా నుండి హమాస్ తీవ్రవాదులు అనూహ్యంగా ఇజ్రాయిల్లోకి దూరిపోయారు. ఏడు వేల మంది దూరి వచ్చారు. పారాగ్లైడర్స్తో దాడి చేశారు. నాలుగు వేల మూడు వందల మిసైల్స్ని పేల్చారు. నియర్లీ పన్నెండు వందల మందిని చంపారు. స్త్రీలను దారుణంగా చెరిచి నీచంగా చిత్రీకరించి ప్రదర్శించారు. రెండు వందల యాభై మంది బందీలుగా తీసుకువెళ్లారు. ఇందులో చాలామంది పిల్లలు ఉన్నారు. ఈ హమాస్ అనే ఇస్లామిక్ తీవ్రవాదులు ఇలా పిల్లల్ని చంపడం, స్త్రీలను చెరచడం, ఆ దృశ్యాలను చిత్రీకరించడం యుద్ధమా? ఇక దీనితో కునుకు తీస్తున్న ఇజ్రాయిల్ ఉలిక్కిపడి లేచింది. హమాస్ అండ్ గాజాలపైన ఉక్కుపాదం పెట్టి తొక్కింది. కీచు కీచుమని నలిగి చచ్చేలాగా వారిని తొక్కి నలిపేసింది. మనం అయితే భారతీయులం, మనం శాంతికాముకులం, హింసను వ్యతిరేకించేవారం. ఇదే మనకు సనాతన ధర్మం బోధిస్తూ ఉంటుంది. అహింసో పరమో ధర్మః, ఓం శాంతి శాంతి అని. కాబట్టి ఇజ్రాయిల్ గాజాని అత్యంత భయంకరంగా ఊచకోత కోస్తూ ఉంది అంటే, అక్కడి ప్రజలను వయస్సుతో నిమిత్తం లేకుండా రక్తపు టేరుల్లో ముంచేస్తూ ఉంటే, బాధపడతాం చూసి. మనం ఇలాంటప్పుడు మతానికి అతీతంగా మానవత్వంతో శాంతి గురించి మాట్లాడుతూ ఉంటాం. ఇజ్రాయిల్ కోసే ఊచకోతలను చూసి సంతోషంతో చప్పట్లు కొట్టం. కానీ ఇజ్రాయిల్ ఎందుకు ఊరుకుంటుంది? ఏకంగా వచ్చి వచ్చి ఇజ్రాయిల్ గుండెల మీద తన్నారు కదా హమాస్ మిలిటెంట్లు. ఆడవారి మానం తీశారు, రెండు వందల యాభై మందిని ఎత్తుకెళ్లారు. మరి ఎలా ఊరుకుంటుంది? దీంతో హమాసుల రక్తం కక్కించింది ఇజ్రాయిల్. ఒకవైపు ఇజ్రాయిల్ అటు హమాస్తో లడాయిలో ఉండగానే ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున ఇటు హిజ్బుల్లా రెచ్చిపోయింది కదా. హమాసులకు మా మద్దతు ఇదే అంటూ ఆక్యుపైడ్ షెబా ఫార్మా అనే ప్రాంతంపైకి గైడెడ్ రాకెట్స్ని, ఆర్టిలరీ షెల్స్ని ప్రయోగించింది. అంటే గాజాలో హమాస్ మిలిటెంట్స్ ఏడవ తేదీన ఇజ్రాయిల్ పైన దాడులు మొదలు పెడితే తెల్లవారి ఎనిమిదవ తేదీన హమాస్కి మద్దతుగా హిజ్బుల్లా దాడులు మొదలుపెట్టింది. సౌత్ నుండి గాజా, నార్త్ నుండి లెబనాన్. ఇజ్రాయిల్ని తమ ఇద్దరి మధ్య వేసుకుని పిండిని పిసికినట్టు పిసికి పారేద్దామనుకున్నారు. కానీ ఇజ్రాయిల్ ఎవరి అబ్బకి వినే రకం కాదు. తను ఎక్కడ ఉంది, ఎన్ని ముస్లిం దేశాల మధ్య ఒంటరి అభిమన్యుడిలా ఉంది. ఒక్క అడుగు వెనక్కి తగ్గితే చుట్టూ ఉన్న ఈ ముస్లిం దేశాలు నక్కల్లా తోడేల్లా ఎలా మీదపడి పీక్కు తింటాయి అనే అవగాహన వందకి వంద శాతం ఇజ్రాయిల్కి ఉంది. అందుకే మీరు మొదలుపెట్టారు, దీనిని నేను పూర్తి చేస్తాను అంటూ రంగంలోకి దిగింది. గాజానైతే దాని వందలాది భూగర్భ సొరంగాలతో సహా ముక్కలు చెక్కలు చేసింది, కాల రాచివేసింది. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, భారత్ అనేక దేశాలు ఓరి బాబ్బాబు, గాజాలో సాధారణ ప్రజలు చనిపోతున్నారా, కాస్త యుద్ధం ఆపండిరా అని ఎంత బతిమిలాడినా ఎవరు చెప్పినా వినలేదు. ఓవైపు Iran, Iraq, Syria and Yemen లాంటి అనేక దేశాలు మేమంతా కలిసి నీ పైకి వస్తాం అని బెదిరించినా ఆగలేదు. గాజాను మడత కాజాని చేసి కరకర నమిలి ఊసింది. ఇప్పుడు లెబనాన్ పైకి ఉగ్రనేత్రం తెరిచింది. మహాభారత యుద్ధంలో అర్జునుడు, అభిమన్యుడు యుద్ధం చేస్తుంటే కూడా లక్షలాది మంది సైనికుల తలలు తెగిపడతాయి, రక్తం ఏరులై పారుతుంది. అలా అని వారు యుద్ధం మానివేశారా? శ్రీకృష్ణ పరమాత్ముడు యుద్ధం చేయమనే చెప్పాడు కదా. ఇజ్రాయిల్ కొడితే లెబనాన్లో ఆరు వందల ముప్పై మంది చనిపోయారు. రాకెట్ దాడులకు ఎత్తైన భవనాలు హృదయ విదారకంగా నేలకూలుతున్నాయి. అవి చూసి గుండెలు బాదుకుంటే ఇజ్రాయిల్ యుద్ధం ఆపుతుందా? ఆపను అంటోంది. చచ్చినా ఆపను అంటోంది. అంతు తేల్చాకే ఆపుతాను అంటుంది. అమెరికా, ఫ్రాన్స్, యూకే, యుఏఈ మొదలైన దేశాలు అరే బాబు, ఒక్క ఇరవై ఒక్క రోజులు యుద్ధ విరమణకు ఒప్పుకోరా నాయన, ఈ యుద్ధం ఎక్కడిదాకా వెళుతుందో ఏమో అని బతిమిలాడారు. బతిమిలాడుతూ ఉన్నారు ఇంకా. కానీ ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు నిర్ద్వంద్వంగా నో చెప్పి హిజ్బుల్లాపై పూర్తిస్థాయి దాడికి ఆదేశించాడు. ఇది వింటే కొందరు హా, ఎంత మదం, ఎంత కండకావరం, దొరకాలే గాని కోసి కారం పెట్టేవాళ్ళం, ఇన్ని దేశాలు బతిమిలాడినా వినడా అని ఒంటికి కారం రాసుకున్నట్టుగా ఎగిరెగిరి పడతారు. కానీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిది నుండి హిజ్బుల్లా ఇజ్రాయిల్పై కంటిన్యూగా దాడులు చేస్తూనే ఉంది. ఈ ఏడాదిలో రెండు దేశాల మధ్య దాదాపుగా తొమ్మిది వేల మోర్టార్ ఫైరింగ్స్ జరిగాయి. అనేకమైన రాకెట్ దాడులు జరిగాయి. అంటే ఒక సంవత్సరం నుండి హిజ్బుల్లా ఇజ్రాయిల్ బార్డర్లో యుద్ధం చేస్తూనే ఉంది. ఈ యుద్ధం వల్ల నార్త్ ఇజ్రాయిల్ నుండి సుమారుగా ఒక లక్ష మంది ప్రజలు పారిపోయారు. హమాస్ అక్టోబర్ ఏడవ తేదీన చొరబడింది, అరాచకం సృష్టించింది, పన్నెండు వందల మందిని చంపింది, రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకుంది. గాజాలోకి తుర్రున పారిపోయి సొరంగాల్లో దాక్కుంది. ఆ తర్వాత ఇజ్రాయిల్తో హమాస్ బాహాబాహీ యుద్ధం చేసిందేమీ లేదు. ఇజ్రాయిల్ కొడుతూ ఉంటే చచ్చేవారు చావగా మిగిలిన వారు పారిపోయి ఎక్కడెక్కడో కలుగుల్లో దాక్కున్నారు. ఇలా గాజాలో హమాస్ మిలిటెంట్స్ ఇజ్రాయిల్తో చేసింది అసలు యుద్ధమే కాదు. మరి యుద్ధం ఈ సంవత్సర కాలంగా ఎవరు చేస్తున్నారయ్యా అంటే లెబనాన్లోని హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ చేస్తోంది. ఇప్పుడు benzamin netenyahu ప్రతిజ్ఞ ఏమిటి అంటే హిజ్బుల్లా స్కోరల్లోని విషం మొత్తం కక్కించి పూర్తిగా నడ్డి విరిచి లేవకుండా చేసి మా నార్త్ ప్రాంతం నుండి పారిపోయిన ప్రజలను తిరిగి వారి నివాసాల్లోకి వారిని చేరుస్తాం అని. ఇది నెతన్యాహు ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞ నెతన్యాహు చాలాసార్లు చేస్తూ వస్తున్నాడు. చేసినట్టుగానే ఇప్పుడు నార్త్ దిక్కుకు తిరిగి హిజ్బుల్లాస్కి చుక్కలు చూపించడం ప్రారంభించాడు. పేజర్స్ని జేబుల్లోనే పేల్చడం, వాకీటాకీలు పేల్చడంతో ముందుగా హిజ్బుల్లాలను కూర్చున్న సీటు కింద కూడా చూసుకుని అదిరిపడి చచ్చేలా భయపెట్టి తరువాత వైమానిక దాడులు ప్రారంభించారు. ఇప్పుడిక వార్ ట్యాంకులను సైనికులను వేసుకుని భూతల దాడికి సిద్ధమవుతోంది ఇజ్రాయిల్. అంటే లెబనాన్లోకి చొరబడి హిజ్బుల్లాస్ని ఏరివేస్తూ బాహాబాహీ యుద్ధాన్ని జరుపుతుందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండులలో పాలస్తీనాకు చెందిన అప్పటి పిఎల్ఓ తీవ్రవాదులు లెబనాన్లోకి చేరి అక్కడి నుండి ఇజ్రాయిల్పై దాడులు చేస్తూ ఉండడంతో ఇజ్రాయిల్ వీరిని కొట్టడం కోసం అప్పుడు లెబనాన్పై దాడులు జరిపింది. ఆ తర్వాత లెబనాన్ ఇజ్రాయిల్ మధ్య ఘర్షణలు జరుగుతూనే వస్తున్నాయి. ఇప్పుడు కూడా హమాస్కు మద్దతు అంటూ ఇజ్రాయిల్ని గట్టిగా గెలికి మళ్లీ యుద్ధం తెచ్చుకుంది లెబనాన్. ఇప్పుడు ఏమవుతోంది? హిజ్బుల్లాకే ఇత్తడవుతోంది. అసలెందుకు ఈ హిజ్బుల్లాస్, హమాస్, హౌతీస్ మొదలైన మిలిటెంట్లు ఇజ్రాయిల్తో పెట్టుకుని చస్తున్నారు అంటే వీరి అసలైన ఎజెండాయే మధ్యప్రాచ్యంలో ఇజ్రాయిల్ని నిర్మూలించడం. మరి వీరి ఎజెండా నెవరెండ్ కదా. ఇది అయిపోయేదా తెగేదా? ఇజ్రాయిల్ని మొత్తంగా లేకుండా చేయడం వీరి వల్ల అవుతుందా? అసలు నిజాలేమో ఇవి. ఇప్పుడు ఇజ్రాయిల్కి మార్గం ఏమిటి? ఇప్పుడు వీరిపైన విరుచుకుపడుతున్న ఇజ్రాయిల్ని చూస్తే ఇజ్రాయిల్నే టెర్రరిస్ట్ అంటున్నారు కొందరు. ఇప్పుడు ఇజ్రాయిల్కి ఏమిటి మార్గం?
అర్జున హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. అంటే అర్జున, ధర్మయుద్ధంలో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు, శత్రువులను జయిస్తే రాజ్యభోగాలు అనుభవిస్తావు, అందుకని కృతనిశ్చయంతో యుద్ధానికి నడుం బిగించు అంటూ భగవద్గీతలో అర్జునుడికి యుద్ధం చేయమని చెప్పిన శ్లోకం ఇది. ఇలా ప్రేరేపిస్తాడు శ్రీకృష్ణుడు అర్జునుడిని. ఎందుకంటే పాండవులకు ఆ సమయంలో యుద్ధం కంటే మరొక గత్యంతరం లేదు కనుక. ఇక్కడ ఇజ్రాయిల్ పరిస్థితి కూడా అంతే. తాము ఆ తోడేళ్ల గుంపు మధ్యలో జీవించి ఉండాలంటే ఆ తోడేళ్లకు భయపడటం కాదు, ఆ తోడేళ్లను భయపెట్టాలి. ఇదే ఇజ్రాయిల్ స్ట్రాటజీ. మరి ఇజ్రాయిల్ లెబనాన్ల మధ్య వార్ ఇక ముందు ఏ దిశకు వెళుతుందో మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.